నమస్తే రైతు మిత్రులారా, మీరు చూస్తున్నది అగ్రిగురు యూట్యూబ్ ఛానల్. నేను మీ చక్రవర్తినండి. ప్రజెంట్ నేను మన అరటి తోటకి కాయ క్వాలిటీ మరియు గ్రోతింగ్ అనేది స్పీడ్గా ఉండి కాయ కటింగ్ త్వరగా రావడానికి వాళ్ళైతే మనమైతే స్ప్రేయింగ్ చేస్తున్నాము. ఇందుకు గాను మనమైతే బోరాన్ ఇరవై శాతం ఉన్నటువంటి ప్రోడక్ట్ని అయితే తీసుకున్నాము. దీంతో పాటుగా సూక్ష్మ పోషకాలు ఉన్నటువంటి Nano Gold అనే ప్రోడక్ట్ని మనము ఒక డ్రమ్ముకి వంద ఎంఎల్ల చొప్పున అయితే మిక్స్ చేసుకుని అయితే స్ప్రే చేస్తున్నాము. ఈ Nano Gold అనే ప్రోడక్ట్లో మనకు కాయ యొక్క గ్రోత్కి అవసరమైనటువంటి పదహైదు రకాల పోషకాలతో పాటుగా మనకు కాయ షైనింగ్కి రావడానికి ఉపయోగపడేటటువంటి పోషకాలు కూడా ఇందులో అయితే అవైలబుల్ అయితే ఉంటాయి. మరి Nano Gold ప్లాంట్ గ్రోత్ ప్రమోటర్లో ఉన్నటువంటి పోషకాల లిస్ట్ అనేది ఇప్పుడు మీకు వీడియో పైన అయితే డిస్ప్లే చేయడం జరిగింది. నేను వేసే ప్రతి పంటలోనైతే ఈ Nano Gold ప్రోడక్ట్ అనేది తప్పనిసరి అండి. ప్రోడక్ట్ యొక్క రిజల్ట్ అనేది బాగున్నప్పుడే మనమైతే పది మంది రైతులకి చెప్తాము. ఇప్పుడు మీకు కంటికి చూపించడానికైతే ఈ వీడియో అయితే చేస్తున్నాను. మనకు ఈల్డింగ్ అనేది ఎలా వచ్చిందని చెప్పి నాకు కాయ త్వరగా హార్వెస్ట్ అవ్వడానికి ఇవాళ అయితే కాయల పైన అయితే ఈ ప్రోడక్ట్ని అయితే మనమైతే స్ప్రేయింగ్ చేస్తున్నాము. కాయతో పాటుగా ఈ అరటిగెల కాడను కూడా తడిపినట్టయితే మనం ఇచ్చినటువంటి న్యూట్రిషన్ని ఈ అరటిగెల అనేది స్పీడ్గా తీసుకునేదానికైతే ఛాన్సెస్ అయితే ఉంటాయి. ముఖ్యంగా ఈ Nano Gold మరియు బోరాన్ని మిక్స్ చేసి మనం స్ప్రే చేయడం ద్వారా కాయ యొక్క తోలు అనేది మనకు కొద్దిగా మందపాటిగా వచ్చి సింపుల్గా కాయ టైట్ అయినప్పుడు బ్రేకింగ్ లేకుండా కాయ మంచి వెయిట్ వచ్చే వరకు కాయ అయితే బీర్ చేయగలుగుతుంది. కాయ తోలు పగలకుండా, అలానే కాయ మనకు ప్రిజర్వేషన్ టైం ఎక్కువ ఉంటుందన్నమాట, నిలువ కాలం ఎక్కువ ఉంటుంది. అలానే కాయ షైనింగ్ అనేది బాగుంటుంది. దీంతో పాటుగా కాయ గ్రోత్ అనేది మనకు కొద్దిగా పది రోజుల వరకు ముందుకైతే వస్తుంది. తద్వారా మనకేంటంటే మార్కెట్లో ప్రైస్ డౌన్ అవ్వకముందే, అంటే వినాయక చవితికి మనకు కాయ హార్వెస్ట్ అవ్వాలని చెప్పే ఉద్దేశంతో మనమైతే ఇవాళ ఈ Nano Gold అనే ప్రోడక్ట్ని అయితే స్ప్రే చేస్తున్నాము. మరి హై డెన్సిటీ పద్ధతిలో నాటినటువంటి ఈ అరటి తోట మనకు ఒక రెండు నెలల గ్రోతింగ్ అనేది ఆగిపోయిందండి. వర్షాకాలంలో నీరు అనేది పొలంలో నిలబడి అటువంటి ఈ ఫీల్డ్లో ఇటువంటి దిగుబడి తీసుకునే దానికి ఈ ధరణి శుద్ధి మరియు Nano Gold అనే ప్రోడక్ట్లు మనమైతే ఎవ్రీ మంత్లో టూ ట్రిప్స్ అయితే యూజ్ చేస్తుండే వాళ్ళము. కంప్లీట్గా ఫెయిల్ అయిపోయింది అనుకున్న ఈ తోటలో ఈల్డ్ అనేది ఇప్పుడు మీ కళ్ళతో మీరే చూస్తున్నారు కదండి. అందులో మనం డబుల్స్ పద్ధతిలో హై డెన్సిటీ విధానంగా అయితే వేసాము. అరటి గెలలు అనేది మనకు పది బంచుల కంటే ఎక్కువగానే మనకైతే ప్రతి గెల అయితే ఎన్నుకోవడం జరిగింది. ఎక్కడో ఒక గెల అనేది ఎనిమిది తొమ్మిది బంచులు అయితే వచ్చాయండి. మ్యాక్సిమం అంతా మనకు పది బంచుల పైనే వచ్చింది. మరి ఈ నానో గోల్డ్తో పాటుగా మనం బోరాన్ అనేది అదనంగా అయితే యాడ్ చేసి పర్సంటేజ్ ఎక్కువ ఉంటుందని చెప్పి ఉద్దేశంతో అయితే స్ప్రే చేస్తున్నాము. దీని ద్వారా కాయ నిల్వ సామర్థ్యము మనకైతే పెరుగుతుంది. నానో గోల్డ్లో ఉన్నటువంటి పదహైదు రకాల పోషకాల వల్ల కాయ యొక్క గ్రోతింగ్ అనేది, షైనింగ్ అనేది ఇంప్రూవ్ అయ్యి మనకు మార్కెట్లో మన కాయకంటూ ఒక ప్రత్యేకమైన డిమాండ్ అనేది ఉంటుంది. లో క్వాలిటీ ఉన్నప్పుడు వ్యాపారస్తులు తక్కువ ధరలో మన పంటని కొనుగోలు చేయాలని చూస్తారు. మన ప్రోడక్ట్ క్వాలిటీగా ఉన్నప్పుడు ఒక రూపాయి ఎక్కువైనా పెట్టి మన దగ్గర అయితే పర్చేజ్ చేసిన ఛాన్సెస్ ఉంటాయి. ఈ నానో గోల్డ్ని నేను లిక్విడ్గా మనము డ్రిప్కి ఇచ్చాము, స్ప్రేయింగ్కి చేస్తున్నాము. రిజల్ట్ అనేది ఎలా ఉందో మీరు కూడా మీ కళ్ళతోనే చూడొచ్చు. మరి ఇంత ఎమర్జెన్సీగా మనము కాయలకి స్ప్రేయింగ్ ఎందుకు చేస్తున్నామంటే, వినాయక చవితి అయిపోయిన తర్వాత మనకు మార్కెట్లో ఈ G nine అరటికి కొద్దిగా డిమాండ్ అనేది కొద్దిగా డౌన్ అవుతుందండి. ఇప్పుడైతే మంచి ధర అయితే లభ లభిస్తుంది రైతులకి. సో ఆ ప్రైజింగ్ అనేది మనకు డౌన్ అవ్వకముందే కాయ అనేది ఒక ఎనభై శాతం వరకు హార్వెస్ట్ చేసేయాలని చెప్పి కాయని మనం స్పీడప్ చేయడానికి ఈ Nano Gold అనే ప్రోడక్ట్ని మనకు నమ్మకం కాబట్టి, రిజల్ట్ బాగుంటుందని మనకు ధైర్యం కాబట్టి సో ఈ ప్రోడక్ట్ని అయితే స్ప్రేయింగ్ అయితే చేస్తున్నాను. మరి మన హై డెన్సిటీ పద్ధతిలో వేసినటువంటి G nine అరటి ఈల్డింగ్ ఎలా ఉంది, అలానే కాయ క్వాలిటీ ఎలా ఉందని చెప్పి మీ అభిప్రాయాన్ని కూడా వీడియో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయగలరు. అలానే ప్రస్తుతం మీకు మీ ప్రాంతంలో G nine అరటికి రైతు వారీగా ఎంత ధర పలుకుతుందో కూడా కమెంట్ చేస్తే బాగుంటుంది. అలానే ఇటువంటి మరిన్ని వ్యవసాయానికి సంబంధించిన వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు.